నమస్కారం అందరికీ, డివైన్ వైబ్స్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇది ఫస్ట్ వీడియో కావడంతో మీ అందరి సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు నేను చెప్పబోయే ఈ క్రీపీ స్టోరీ రియల్ లైఫ్లో జరిగిందంటే మీరు అస్సలు నమ్మరు. అసలు మ్యాటర్ ఏంటంటే, అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం. ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం చివర పాత బంగ్లా అనేది ఉంది. ఆ ఇల్లు దశాబ్దాలుగా ఖాళీగానే ఉంది. ఎవ్వరు దగ్గరికి వెళ్ళినా విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయని గ్రామస్తులు చెబుతూ ఉంటారు. ఒకసారి రాజు అనే కాలేజీ స్టూడెంట్ తన స్నేహితులతో ఆ ఇంట్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అది అబద్ధం అని, అలాంటి భూతాలు ఉండవు అని నిరూపించాలని భావించాడు. ఇద్దరు స్నేహితులతో కలిసి టార్చ్ లైట్లు పట్టుకొని లోపలికి అడుగుపెట్టాడు. ఇల్లు పూర్తిగా ధూళితో నిండిపోయింది. ప్రతి అడుగుకి పాత చెక్క ఫ్లోర్ చప్పుడు చేస్తూనే ఉంది. వాళ్ళందరూ చాలా భయపడ్డారు. హఠాత్తుగా రెండో అంతస్తు నుండి ఒక పిల్లవాడి నవ్వు వినిపించింది. ముగ్గురు ఒక్కసారిగా వణికిపోయారు. అది ఎవరు అని రాజు గట్టిగా అరిచాడు. కానీ సమాధానం రాలేదు. స్నేహితులు భయపడి వెనక్కి వెళ్ళిపోవాలని అనుకుంటారు. కానీ రాజు మాత్రం రెండో అంతస్తు వైపు వెళ్ళాడు. అక్కడ ఒక గదిలో చీకట్లో కూర్చున్న ఒక చిన్నారి ఆకారం కనపడింది. అది క్రమంగా తల తిప్పి చూసింది. ముఖం లేదు. అంతలో గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. తలుపులు కిటికీలు బలంగా మూసుకుంటున్నాయి. అక్కడ నుండి బయటపడడానికి వారు తలుపు వైపు పరిగెత్తారు. కానీ తలుపు తాళం వేసినట్లుగా తెరుచుకోలేదు. చివరికి రాజు గమనించాడు. గోడపై రాసి ఉంది, ఇక్కడికి వచ్చేవాడు తిరిగి బతికి బయటికి పోడు అని రాసి ఉంది. లిటరల్లీ ఇది చూసి మాత్రం వాళ్ళకి కాళ్ళు వణికిపోయాయని చెప్పుకోవచ్చు. చివరికి ఆ డోర్స్ అలాగే క్లోజ్ అయిపోయాయి. ముగ్గురులో ఎవ్వరూ బయటికి రాలేదు. ఇంకా ఆ ఇల్లు అలాగే ఉంది. ఇప్పటికీ అర్ధరాత్రి ఆ ఇంటి దగ్గరికి వెళ్తే చిన్నారి నవ్వు వినిపిస్తుందని గ్రామస్తులు చెబుతూ ఉంటారు. ఆ మొహం లేని చిన్నారి ముఖ చిత్రం అయితే ముఖం లేనట్టుగా కనిపిస్తుంది. డిస్ప్లే చేస్తాను, మీ ఓన్ రిస్క్ పైన చూడండి. మరీ ఇలాంటి డివోషనల్ అండ్ క్రీపీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం కూడా మర్చిపోకండి.